ఫోన్ ఎత్తి సమాధానం చెప్పడం కూడా లేదు, బ్లాక్లో పెట్టేశారు. alleppey బ్యాక్ వాటర్స్కి వచ్చేసాము. ఖచ్చితంగా ఈ రెస్టారెంట్ వచ్చి ఒకసారి ట్రై చేయండి. మార్కెట్ అయితే చాలా పెద్దగానే ఉంది, దొరకని సరుకు అంటూ లేదు. హలో అండి, నమస్తే అందరికీ, welcome back to day three of our Kerala trip. Just ఇప్పుడే ఇదిగోండి, రాత్రి చెప్పాను కదా సీసైడ్ రెసిడెన్సీ చెక్అవుట్ అయ్యాము. అసలు యాక్చువల్గా ఎప్పుడో మార్నింగ్ సిక్స్కి లేవాలి, కానీ ఇంకా తెలిసిందే కదా, ఎలా పడుకున్నారంటే అలా పడుకున్నారు. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా, లెవెన్ అవుతుంది. ఇవాళ మేము వెళ్ళే ప్లేసెస్ వచ్చేసి alleppey beach, Marari beach, shikara boat ride, ఇంకా fort kochi. మీరు ఇంకా వీడియోని లైక్ చేయలేనట్టయితే కనుక వీడియోని లైక్ చేసి లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్లీ ఇక్కడ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే మా రూము, అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి సన్ రైజ్ చూద్దాం బీచ్లో అనుకున్నాం, కానీ మా వాళ్ళు అలా చేశారనమాట. ఇంకొకటే సన్ రైజ్ చూడడం, అందుకే ఇంక ఇప్పుడు వచ్చాం. Welcome to Alleppey beach. Beach చూడండి ఎంత ఫ్లాట్గా ఉందో మొత్తం. మేబీ టూరిస్ట్ స్పాట్ అనో ఏంటో తెలియదు, కానీ నీట్నెస్ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ బోటింగ్ యాక్టివిటీస్ కూడా ఉన్నట్టున్నాయి చూడండి. ఇక్కడ స్పీడ్ బోట్ ఒకటి వెళ్తుంది. ఇక్కడ బీచ్ ఎంట్రన్స్లోనే ఒక సీ బ్రిడ్జ్ ఏదో ఉంది, పాతది అనుకుంటా. ఇగోండి, danger area, don't take bath here అని పెట్టారు. అబాండన్ చేశారనుకుంటా దీన్ని మొత్తం. ఇది ఇందాక మీకు చెప్పాను కదా, సీ బ్రిడ్జ్ నైన్టీన్త్ సెంచరీలో టూరిస్ట్స్ కోసం కట్టారంట. ఇప్పుడు దీని పరిస్థితి ఇలా ఉందన్నమాట. బీచ్ బీచ్ పక్కనే లైట్ హౌస్ ఉంది, ఒకసారి ఇది కూడా చూసేసి వెళ్దామని వచ్చాము. ట్రిప్ అని చెప్పి కనీసం టిఫిన్ కాదు కదా, కాఫీ కూడా ఇప్పించలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు మళ్ళీ ఇన్ని ఇన్ని ఫ్లోర్స్ ఎక్కాలంట, కనీసం కాఫీ కూడా తాగకుండా. Let's go let's go boys. ఎక్కండ్రా, మీకు ఎందుకురా టిఫిన్లు కాఫీలు. ఇదిగోండి alleppey లైట్ హౌస్ వ్యూ, ఒక్కసారి చూడండి. వెనకండి వెనకండి, కెమెరా రకండి. యుఎస్ ఆఫ్రికా. మేము ఎందుకు లేచి ఎందుకు స్నానం చేసి ఎందుకు వచ్చామో కూడా తెలియదు, మొత్తం చెమటలు అనమాట. ఫైనల్లీ alleppey బ్యాక్ వాటర్స్కి వచ్చేసాము. చూడండి ఆల్రెడీ ఇక్కడ ఒక బోట్ వెళ్తుంది.
ఈ shikara boat ride ఇందులో ఇంక్లూడ్ చేస్తుంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో అది నేను మీకు రేపు సెపరేట్ వీడియో పెడతాను.
ఇందాక వీడియోస్ తీస్తుంటే సడన్గా స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోన్. ఇప్పుడే మేము మరారి బీచ్కి వచ్చాము. ఎంట్రన్స్లోనే చాలా ఐస్ క్రీమ్ షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా ఫోర్ అవుతుంది. సరదాగా ఐస్ క్రీమ్స్ తీసుకుని బీచ్లోకి వెళ్ళిపోవడమే. ఇలాంటి కోన్స్లో పెట్టించే ఐస్ క్రీమ్ నార్మల్గా అంత ఫ్లేవర్స్ ఉండవు కదా, నేను అలానే అనుకున్నాను, కానీ అరుణ్ ఫ్లేవర్స్లో ఉన్నాయి, చాలా బాగుంది.
వందర మాత్రం ఫిఫ్టీ కిలోమీటర్స్. దూసరా అసెంబ్లీ రోజు fifty metres fifty kilometres assembly.
ఒకసారి చూడండి మరారి బీచ్ బాగుంది మంచిగా. కాకపోతే వేవ్సే పెద్ద ఏమీ రావట్లేదు, జస్ట్ నార్మల్గా చిన్న చిన్న వేవ్స్ వస్తున్నాయి అంతే. alleppey beach కన్నా మరారి బీచే కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది ఎందుకో. ఇక్కడ కూర్చుని మనం వ్యూని కూడా ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా చైర్స్ ఉన్నాయి. ఇదిగోండి గొడుగు కింద కూర్చుని బీచ్ వ్యూ చూస్తే ఎలా ఉంటుంది అనమాట.
అంటే ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూ చూపిస్తున్నాను మీకు అంతే జస్ట్. ఇక్కడ మరారి బీచ్లో చూడడానికి పెద్ద ఏం లేదు, నార్మల్గానే ఉంది. అంటే పెద్ద టూరిస్ట్ ప్లేస్ లాగా అలా కూడా ఏం లేదు, జస్ట్ నార్మల్ బీచ్ అంతే. మరారి నుంచి kochi వెళ్ళే దారిలో ఆర్తంగల్ అనే ఊర్లో ఒక చర్చ్ కనిపించింది. సో ఒకసారి విజిట్ చేసి వద్దామని ఆగాము. అట్లేరా ఇంకో లేక లేక ఫాస్ట్గా రా. ఇప్పుడే ఇప్పుడే సరదాగా ఏమన్నా షాపింగ్ చేద్దామని చెప్పేసి ernakulam broadway market కి వచ్చాము. మార్కెట్ అయితే చాలా పెద్దగానే ఉంది, దొరకని సరుకు అంటూ లేదు. చాలా స్ట్రీట్స్ ఉన్నాయి, మొత్తం తిరగాలి కానీ మనకు కావాల్సినవన్నీ దొరుకుతున్నాయి. మా వాళ్ళు ఇక్కడ ఏవో వాచెస్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నారు ఇంట్లో వాళ్ళ కోసం. ఏమైందంటే మాకు టాయిలెట్ వస్తుందన్నమాట, ఇక్కడ ఎక్కడ టాయిలెట్స్ లేవు. అలా అని చెప్పేసి ఇప్పుడు ఎక్కువ దూరం వెళ్ళే టైం కూడా లేదు. అందుకని పక్కనే ఉన్న ఈ క్యారవాన్ షాప్లోకి వెళ్ళి టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఐస్ క్రీమ్ తీసుకొని గ్యాప్లో మెల్లగా ఒక్కొక్కడు. మ్యాటర్ ఏంటంటే మేము ఇప్పుడు వైటిలా జంక్షన్లో ఉన్నాము. ఇక్కడ మాకు బస్సు వచ్చేసి మిడ్ నైట్ వన్ ఏఎంకి. సో ఇప్పుడు క్యాబ్ ఏమో ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేము ఎయిట్ నుంచి వన్ వరకు ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎదర బస్ స్టాండ్, ఇక్కడే వెయిట్ చేయాలన్నమాట. అందుకే మేము ఫైనల్ డిన్నర్ కేరళలో చేయడానికి కలవరా ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చాము వైటిలా జంక్షన్లో. ఇదిగోండి బస్ స్టాండ్ ఆపోజిట్లోనే ఉంది. ఇదిగోండి రెస్టారెంట్ ఇలా ఉంది. సిక్స్ మెంబర్స్ ఉన్నామని మా టేబుల్ చేంజ్ చేశారు. Okay, how is your experience for the last three days?
Experience అయితే నేను కేరళను మిస్ అవుతున్నా. కేరళ నన్ను మిస్ అవుతా అనుకో, నేను కేరళను మిస్ అవుతున్నా.
ఓకే, what about Ashok bhai?
ఆవ్ is my friend, అంత క్లోజ్ అయిపోయాడు. My friend continue.
Even dragon chicken కూడా వచ్చింది. ఇది డ్రాగన్ చికెన్ కన్నా డ్రాగన్ క్యాప్సికమ్ అనడం బెటర్ ఏమో. మన మెయిన్ కోర్స్ ఐటమ్స్ కూడా వచ్చేసాయి. ఇది వచ్చేసి చికెన్ నూడిల్స్, ఇవి రెండు మటన్ బిర్యానీ. ఇక్కడ ఏం ఆర్డర్ ఇచ్చినా కానీ ఖచ్చితంగా ఈ అప్పడాలు మాత్రం ఇస్తున్నారు. ఏంటో ఎక్కడికి వెళ్ళినా నాకు అర్థం కావట్లేదు. స్టార్టర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా సూపర్ ఉంది. మీరు కనుక వైటల్లా జంక్షన్ దగ్గరకు వస్తే ఖచ్చితంగా ఈ రెస్టారెంట్కి వచ్చి ఒకసారి ట్రై చేయండి. ఈ త్రీ డేస్ మేము టైం టు టైం సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చామంటే దానికి అందరికీ కారణం ఇదిగోండి Ashok bro. Ashok bro say hi. అసలు కార్ అసలు ఎలా తోలుతున్నాడు అంటే అలా తోలుతున్నాడు, నెంబర్ వన్గా తోలుతున్నాడు, ఎక్కడా తడబడట్లేదు. అలానే చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎన్ని years experience?
Seven years.
Seven years. Seven years experience అంట. కారు అసలు మామూలుగా తోలట్లేదు నిజంగా. టైం టు టైం తీసుకెళ్తున్నాడు, అలానే చాలా సేఫ్గా తీసుకెళ్తున్నాడు. మీరు కనుక ఎప్పుడైనా కేరళ వస్తే ఖచ్చితంగా అశోక్ బ్రోని మాత్రం <laughs> మనోడి నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ చేయండి. మన అశోక్ బ్రో వెళ్ళిపోయాడు. ఇప్పుడే మేము వైటిలా బస్ స్టాండ్కి వచ్చాము. ఒకసారి బస్ స్టాండ్ చూడండి ఎంత ఉందో, ఆ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది.
మేము ఇప్పుడు బస్ కోసం వన్ వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టెన్ సెవెంటీన్ అవుతుంది. ఇప్పుడు వన్కి బస్ అయితే వన్ వరకు మేము ఏం చేస్తామనే కదా మీ డౌట్, త్రీ అవర్స్. ఇదిగోండి ఇప్పుడు మా దగ్గర ఒక గేమ్ ఉంది, ఇంపోస్టర్ గేమ్. డౌన్లోడ్ చేసుకుని అవి ఫ్రీ వర్డ్స్ అయిపోయాయని చెప్పేసి మళ్ళీ దానికి త్రీ హండ్రెడ్ పెట్టి వర్డ్స్ రీఛార్జ్ చేసామన్నమాట. I mean recharge అంటే సరే అదే ఏదో చేసాంలేండి. ఇప్పుడు మాకు ట్వెల్వ్ హండ్రెడ్ వర్డ్స్ ఉన్నాయి. మీరు ఎకో పాయింట్ కోసం మున్నార్ వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఎకో పాయింట్ ఉందన్నమాట వైటిలా బస్ జంక్షన్లో. చూడండి ఒకసారి. ఏ హలో
పెప్పే
ఎకో పాయింట్. ఏమైందంటే ఇప్పుడే మాకు చాలా పెద్ద బిస్కెట్ అయింది. మేము యాక్చువల్లీ వైటిలా జంక్షన్ అంట మా బోర్డింగ్ పాయింట్. అయితే మేము వైటిలా బస్ స్టాండ్లో ఉన్నాము, మాకు తెలియక ఫోర్ అవర్స్ బస్ స్టాప్లో వెయిట్ చేసాము. Red bus A one travels అనమాట బుక్ చేసుకున్నాము. కనీసం ఒక్క టూ మినిట్స్ అక్కడ నుంచి అక్కడికి టూ హండ్రెడ్ మీటర్స్ అంతే. కనీసం అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ ఆగండి వస్తున్నామంటే అస్సలు నో రెస్పాన్స్ అనమాట. అసలు మా ఫోన్ మాట్లాడడం కానీ కనీసం వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడట్లేదు, హిందీ మాట్లాడట్లేదు, ఓన్లీ మలయాళం మాట్లాడుతున్నారు. సరే కదా అని చెప్పేసి మేము ఏమైనా మాట్లాడుతుంటే అసలు వినట్లేదు. ఇంక వెంటనే ఫోన్ కట్ చేస్తున్నారు. టూ మినిట్స్ ఆగము వెళ్ళిపోతున్నామని చెప్పేసి ఫోన్ కట్ చేసేసి వెళ్ళిపోయారు. సరే ఎడపల్లి జంక్షన్లో ఉన్నామన్నారని చెప్పేసి ఇక్కడ ఎడపల్లి జంక్షన్ వస్తే ఇక్కడ కూడా లేరు, వెళ్ళిపోయారు. అలా ఉంది ఇక్కడ కేరళలో. పొద్దున్న వరకు ఏమనుకున్నాను తెలుసా, అసలు కేరళలో ఇంత మంచిగా ఉన్నారేంటి జనాలు, ఎవరైనా అడ్డొచ్చినా ఏమన్నా తిట్టి తిట్టుకోవడం కానీ మాట మాట అనుకోవడం కానీ అలాంటివి ఏం లేవు. చక్కగా చిన్న సైగ చేసి మూవ్ అయిపోతున్నారు. పైగా ఎవరు ఎవరిని చూడట్లేదు, ఇక్కడ గొడవలు చూడలేదు, మంచిగా డిసిప్లైన్డ్గా ఉంది అనుకున్నాం అంతే. కనీసం ఫోన్ ఫోన్ ఎత్తి సమాధానం చెప్పడం కూడా లేదు, బ్లాక్లో పెట్టేశారు. టూ మినిట్స్ ఆగండి వచ్చేస్తున్నామని చెప్తే అంత దారుణంగా ఉన్నారు చూడండి. ఇప్పుడు ఇప్పుడు మేము ఈ బస్ మిస్ అయింది. ఇప్పుడు అక్కడ మాకు కోయంబత్తూరులో మార్నింగ్ ట్రైన్, ఆ ట్రైన్ కూడా పట్టుకోలేము. ఇప్పుడు దానికోసమే ఏదైనా ఏదైనా బస్ దొరుకుతుందేమో అని చెప్పేసి ఇక్కడే ఎడపల్లి జంక్షన్లో వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒకవేళ ట్రైన్ కూడా లేకపోతే ఇప్పుడు మళ్ళీ మేము ఇదిగోండి ఇప్పుడే ఏవన్ ట్రా ఏ వన్ ట్రావెల్స్ ఇంకొక బస్సు వచ్చింది. ఆ బస్సును ఆపాము. ఇలా ఫైవ్ మెంబర్స్ బస్ మిస్ అయిపోయాము. మాకు కొంచెం కోయంబత్తూర్ వరకు సీట్స్ ఉంటే ఇవ్వండి అంటే రమ్మన్నారు ఆయన. ఇది కూడా ఏవన్ ట్రావెల్సే. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా సిక్స్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే మేము కోయంబత్తూర్ రీచ్ అయ్యాము. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళాలి, రైల్వే స్టేషన్కి. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉందన్నమాట.
Coimbatore junction is the first platform.
Tiffin
Tiffin बहुत अच्छा है. Swiggy Swiggy Swiggy
Swiggy orange biryanis, boys sleepings, green rices, dum biryanis.
ఏమి ఇవ్వలేదు దీంట్లో.
అయ్యో ఇచ్చాడు ఇచ్చాడు.
మేము వచ్చింది కేరళ ట్రిప్కైనా సరే దగ్గర దగ్గర త్రీ స్టేషన్కి కవర్ చేసాము. ఒకటి కర్ణాటక, ఒకటి కేరళ, ఇంకొకటి తమిళనాడు. ఇప్పుడు మేము ఉన్నది చెన్నై స్టేషన్ అనమాట. ఇదే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ అనమాట. ఇదిగోండి చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుందా క్లాక్ టవర్. రాత్రి ఎలా అయితే మళ్ళీ వెనకాల బస్సుని పట్టుకుని రాగలిగాం కాబట్టి మేము ఈ ట్రైన్ ఎక్కగలిగాము. లేదంటే ఇప్పుడు ఇంకా మేము అక్కడ కేరళలోనే ఉండేవాళ్ళం.